Praise lord. నేస్తమా, శ్రమలలో ఆనందించడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి నీ ప్రతి కష్టంలో, ప్రతి శ్రమలో నువ్వు దేవుని యందు ఆనందించగలుగుతున్నావా? లేదా దేవుడు నీ జీవితంలో చేసిన మేలును గురించి అయినా ఆయనకు స్తుతి పాడుతున్నావా? నాతో కలిసి దేవుని ఆరాధించండి. ఆయన చేసిన మేలుల కొరకే కాదు, ఆయన చేయబోతున్న మేలుల కొరకు కూడా మనం కృతజ్ఞులై ఉండవలెను. సో పాట పాడి దేవుని ఘనపరుద్దాం. మేలులు నీ మేలులు మరచిపోలేనయా, మేలులు నీ మేలులు మరచిపోలేనయా, నా ప్రాణమున్నంత వరకు మరచిపోలేనయా, నా ప్రాణమున్నంత వరకు విడచిపోలేనయా, మేలులు నీ మేలులు మరచిపోలేనయా. చీకటిలో ఉన్నను నన్ను మరచిపోలేదయా, దుఃఖములో ఉన్నను మంచి స్నేహితుడయ్యావయా, నీది ప్రేమించే మనసయా యేసయ్యా, ప్రేమించే మనసయా, నీది ప్రేమించే మనసయా యేసయ్యా, ప్రేమించే మనసయా, నీది ప్రేమించే మనసయా.